హాయ్, నమస్తే అండి. నా పేరు Ramani. Welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? చూడండి, నేనైతే ఫస్ట్గా లాంగ్ వీడియో అయితే మన ఛానల్లో ఈరోజే నేను చేస్తున్నానండి. వాయిస్ కూడా ఇస్తున్నాను. నేనైతే కాకరకాయ ఫ్రై అయితే నేను చేస్తున్నాను అటండి. చూడండి ఎంత బాగుందో, చాలా టేస్ట్గా అయితే ఉందండి కాకరకాయ ఫ్రై. ఇలా చేసుకున్నట్లయితే ఇష్టం, కాకరకాయ అంటే ఇష్టపడని వారు కూడా కాకరకాయ ఈజీగా తినేస్తారన్నమాట. చాలా టేస్ట్గా ఉంటుందండి ఇది. చూసారండి, ఇలాగా ఫ్రై చేసుకుని మనం తిన్నట్లయితే చాలా బాగుంటుంది అన్నమాట. ఇదంతా మొత్తం నేను ఎలా చేయాలి ఏంటన్నది ప్రాసెస్ అంతా చూపిస్తానండి నేను. ఇలా కాకరకాయ ముక్క పెట్టుకుని కూడా ఈజీగా మనం తినేయచ్చు అన్నమాట. పిల్లలు కూడా, చిన్నపిల్లలు కూడా ఈజీగా తింటారు. కారం ఉండదు, అలానే చేదు కూడా ఉండదండి. చేదైతే ఉంటుంది, లైట్గా ఉంటుంది అంతే. ఇప్పుడు మనం ఈ ప్రాసెస్ అంతా ఎలా చేయాలి ఏంటన్నది చేసి నేను చూపిస్తాను చూడండి. ఫస్ట్గా అయితే మనం గ్యాస్ వెలిగించుకున్న తర్వాత కాకరకాయలని ఇలాగా కాల్చుకోవాలండి. అంటే మన పల్లెటూరులో అయితే పొయ్యి మీద పెట్టి కాల్చుకుంటారు, మనకైతే పొయ్యే ఉండదు కాబట్టి గ్యాస్ మీద పెట్టి అయితే నేను కాల్చి చూపిస్తున్నాను. మనకి ఏం ప్రాబ్లం ఏమి ఉండదండి, గ్యాస్ మీద పెట్టుకోవచ్చా అనుకుంటారేమో, అలా ఏం ప్రాబ్లం ఉండదు. కాల్చేసిన తర్వాత ఇలా మనం చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలన్నమాట అండి. కాల్చేసిన దాన్ని మొత్తం అంతా మనకి ఎన్ని కాయలు మనకి ఎంత కావాలనుకుంటే అన్ని కాయలకి అయితే కాసుకో కాల్చుకోవచ్చు. నేనైతే ఒక ఫోర్ అయితే నేను తీసుకున్నాను అనమాట అండి. ఒక హాఫ్ కిలో తీసుకున్నాను. ఇవన్నీ ఇలా కట్ చేసిన తర్వాత, కాల్చిన తర్వాత కట్ చేసాక ఇలా మనం ఒక బౌల్లోకి అయితే తీసేసుకుని దీంట్లో సాల్టు, తర్వాత కొంచెం అయితే పసుపు కూడా వేసుకోవాలండి. పసుపు వేసుకోవడం వల్ల మనకి చేదు ఉన్నట్లయితే పోతుంది అన్నమాట. కాల్చాం కదండి, కాల్చిన తర్వాత కొంచెం పోతుంది. ఇలా మనం పసుపు సాల్ట్ వేసుకుని శుభ్రంగా ఇలా కలిపేసుకున్న తర్వాత మధ్యలో మనకి ఇలాగా సీడ్స్ ఉంటాయి కదండి, గింజలు, అవన్నీ తీసేసుకుని నీట్గా దీన్ని మనం శుభ్రంగా కడిగేసుకోవాలండి. అంటే మొత్తం అంతా కూడా మనకి కాల్చినప్పుడు మసది పట్టుకుంటుంది కదండి, ఆ మసది పోతుంది అన్నమాట. శుభ్రంగా ఇలా మనం నీట్గా కడిగేసుకున్న తర్వాత పక్కన పెట్టుకుని నేనైతే ఒక ఉల్లిపాయ అయితే తీసుకుంటున్నానండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అయితే దీన్ని కట్ చేసుకోవాలి. తర్వాత మనం ఒక గిన్నె అయితే పెట్టుకుని దాంట్లో నేను కొన్ని మసాలా దినుసు అయితే వేస్తానండి. మసాలా అంటే గరం మసాలా అలా ఏం కాదు, కొన్ని ధనియాలు, తర్వాత కొంచెం జీలకర్ర, తర్వాత కొంచెం మెంతులు కూడా వేసానండి. తర్వాత ఎల్లుల్లిపాయ మాట అండి, ఇది ఎల్లుల్లిపాయ లైట్గా కొంచెం ఒక శనగపప్పు కూడా వేయాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ కూడా వేసేసుకుని శుభ్రంగా దీనికి గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న దాన్ని మనం మిక్సీ జార్లోకి అయితే తీసేసుకోవాలండి. మిక్సీ తీసుకుని దాంట్లోకి మనం కారం, సాల్టు, తర్వాత కొంచెం పసుపు వేసేసుకుని దాన్ని మనం మిక్సీ పట్టుకోవాలండి.
ఇదేంటంటే ఉల్లికారం అన్నమాట, కాకరకాయ ఉల్లికారం. అందుకని ఉల్లికారాన్ని నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇందాక మనం ఫ్రై చేసుకున్న అదే బాణీలో కొంచెం మనం ఆయిల్ అయితే తీసుకుని మనం ఇందాక శుభ్రంగా కడిగి పెట్టుకున్నాం కదండి, అవైతే మనం ఇలాగా ఫ్రై చేసుకుంటున్నాం. శుభ్రంగా ఫ్రై చేసుకున్నట్లయితే మనకి ఇంకా చేదు కూడా ఉండదు అన్నమాట అండి. డైరెక్ట్గా దాంట్లో మనం వేసే కంటే కూడా, ఉల్లిపాయలు వేసే కంటే కూడా ఇలా ఫ్రై చేసుకుని ఒకసారి మనం పక్కన పెట్టుకున్నట్లయితే చాలా బాగుంటుంది. అంటే తిన్నప్పుడు కూడా మనకి ఈజీగా చక్కగా ముక్కల కింద ఉంటాయన్నమాట. ఇలా శుభ్రంగా మనం ఫ్రై చేసేసుకుని పక్కకు పెట్టుకుందామండి. అదే గిన్నెలో మనం ఇందాక ఫ్రై చేసి పెట్టేది, ఓ సారీ మిక్సీ చేసి పెట్టుకున్నాం కదండి మే ఉల్లిపాయది, ఆ ఉల్లికారం అంతా కూడా మనం ఇలాగా ఈ గిన్నెలో అయితే పెట్టేసుకొని మనం దీన్ని అయితే ఫ్రై చేసుకుంటున్నాం అన్నమాట. ఇది కొంచెం ఆయిల్ వేసుకుని కొంచెం చక్కగా ఫ్రై చేసుకోవాలండి. మాడకుండా దగ్గరుండి చూసుకుని బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా దగ్గరుండి మనం దీన్ని అయితే ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇదిగోండి, ఫ్రై చేసుకున్న దాంట్లో ఇలా మనం ఈ కాకరకాయ ముక్కలు అయితే వేసేసుకోవాలి. దీంట్లో నీళ్ళు అయితే వేయక్కర్లేదండి. చక్కగా ఇలా చూసారా ఎంత బాగా ఉన్నదో ఫ్రై. ఇలాగా మనం ఫ్రై చేసేసుకోవాలన్నమాట. చాలా బాగుంటుందండి. ఇలా తిన్నట్లయితే చాలా టేస్ట్గా ఉంటుంది కాకరకాయ ఉల్లికారం. బాగుందండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.